హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మనం అందరం క్షేమంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. పిల్లరా, అవునండి, దేవుడు మంచివాడు. God is good all the time. రెండో దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం స్వీకరించుదాం. ఆది కాండము 27వ అధ్యాయం 28వ వచనం ఈ రీతిగా ఉంది. విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. Genesis 27:28. May God give you heaven's dew and earth's richness, abundance of grain and new wine. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచన భాగం అంతా కూడా మనం చదివితే దేవుడు మనకి సమృద్ధికరమైన ఆశీర్వాదములను ఇచ్చువాడు అన్న సంగతి అర్థమవుతా ఉంది. వాస్తవానికి ఈ ఆశీర్వాదాలు మరి ఎవరిని గురించి వ్రాయబడ్డాయి అంటే యాకోబును ఆశీర్వదిస్తూ ఇస్సాకు పలికిన మాటలుగా ఇవి మనకి కనబడుతూ ఉన్నాయి. దేవుడు ఏమిచ్చినా కూడా సమృద్ధిగానే ఇస్తారన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదండి. ఎందుకంటే అది దేవాతి దేవునికే సాధ్యమయ్యే విషయం. ఈ వచన భాగం అంతా చదివితే పిల్లరా, ఆకాశపు మంచు, భూసారము, మన భూములు మంచి పంటలను ఇవ్వాలి అంటే వాటి మీద యేసయ్య యొక్క దేవుని యొక్క ఆశీర్వాదము తప్పకుండా ఉండాలి అండి. పిల్లరా, మనలను దీవించటం ఎందుకయ్యా అంటే మనము ఇతరులకు దీవెనకరంగా ఉండాలని చెప్పి ప్రభు ఎప్పుడు కూడా మనలను దీవిస్తూ ఉన్నారండి. అదే విషయము అబ్రహాం యొక్క జీవితంలో కూడా జరిగింది. అబ్రహాము దేవుడు దీవించాడు. అబ్రహాము అనేక మందికి దీవెనకరంగా ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడంటే క్రీస్తు యేసయ్యను బట్టి మనం ఇప్పుడు అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడండి. మనకి ఏ ఆశీర్వాదం కలిగినప్పటికీ కూడా అది యేసయ్య బట్టే, ఆయనకు దేవాది దేవుని యొక్క కుమారుడైన యేసయ్యను బట్టే అన్న సంగతిని మర్చిపోకూడదండి. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-14 వచనాలను మనం చూసినట్లయితే, కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాంతో కూడా ఆశీర్వదించబడుదురని, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమే మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను అని వ్రాయబడి ఉంది ప్రియులారా. కాబట్టి మన యొక్క జీవితాలలో ఏ ఆశీర్వచనం మనం అనుభవిస్తున్నప్పటికీ కూడా అది తన ప్రియ కుమారుడని యేసుక్రీస్తు ద్వారానే మనకి అనుగ్రహించబడిందన్న సత్యాన్ని మనం గ్రహించి పరిశుద్ధుడైన దేవాతి దేవుని యందు విశ్వాసముతో మనం ముందుకు కొనసాగాలి. ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదము, ఈ రోజు నీకు ఎలాంటి ఆశీర్వాదం లోటుగా ఉందండి? మరి ఏ ఆహార విషయంలో లోటేమైనా ఉందా? ఒకవేళ నీ కుటుంబంలో ప్రతిదీ నాకు లోటుగానే ఉందని చెప్తూ ఉన్నావా? అయితే ప్రియులారా, మన ప్రభు అయిన యేసు చెంతకు నువ్వురా. ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కాదు, ఆయన నిన్ను హక్కును చేర్చుకుంటాడు. అబ్రహాముకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదమును నీవు సొంతం చేసుకోవడానికి తన ప్రియకుమారుడైన యేసయ్య ద్వారా నీకు సమస్తాన్ని అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే అందిపుచ్చుకోవడానికి ఆయన పాదాల చెంతకు నీవు రావాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి అద్భుతమైన ఆశీర్వాదములన్నీ కూడా మీ సొంత మగునుగాకని ప్రకటిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కృపలో మనల్ని అందరినీ అలాగ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో 2వ గ్రంథంలో 19వ అధ్యాయం 11వ వచనము, ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. ఆయన మేలు చేసే దేవుడు, ఆయన నీతోనే ఉండే దేవుడు. కాబట్టి ప్రభు నువ్వెన్నడూ విడిచిపెట్టొద్దు. నీ దివ్యమైన ఆశీర్వాదములు ఈ నూతన వస్త్రంలో పొందుకుని దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మేలు కొరకే మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడవు, దీవించే దేవుడు. విస్తారమైన ధాన్య ద్రాక్షరసములు అనుగ్రహించి ప్రభా, సమృద్ధి అయిన ప్రభా బ్లెస్సింగ్స్ తో ప్రభా, ఆయన తండ్రి అబండెంట్ బ్లెస్సింగ్స్ మాకు అనుగ్రహించే దేవుడు మీరు మాత్రమే ప్రభా. నీ ప్రియ కుమారుడని యేసయ్య ద్వారా ఈ లోకంలో సమస్త ఆశీర్వాదములు మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీకు వందనాలు. ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డల యొక్క ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నీతి న్యాయ యథార్థతలు కలిగి బ్రతకడానికి కృప చూపించండి ప్రభా. మీ వాక్య నెరవేర్పు బిడ్డల్లో జరుగునుగాకని ప్రకటిస్తున్నా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో అయినా తండ్రి నిరాశ నిస్పృహల్లో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. అవివాహితులను ప్రభా, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నాను, గర్భవతులను ప్రభు నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి నాయన. చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను, వృద్ధులను నీ చేతులకు అప్పగిస్తున్నా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు అనుగ్రహించండి. యుద్ధాలు మాన్పండి ప్రభా నాయనా తండ్రి, సమాధానం అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలు. భూకంపాలు నాయనా తండ్రి, వరదలు ప్రభా, సునామీలు ప్రభా, వీటి నుంచి ప్రజలను రక్షించండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రభా.
సమస్త విషయాల్లో మీరే తోడుగా ఉండమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.